హాయ్ అండి, సింపుల్ మెథడ్లో blouse cutting అయితే చూపిస్తాను. మీరు కొత్తగా బ్లౌజులు కుట్టాలి అనుకుంటే నేను చెప్పిన టిప్స్తో అయితే బ్లౌజ్ కుట్టారంటే చక్కగా బ్లౌజ్ అనేది సెట్ అయిపోతుంది. సో మీకు ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే చెస్ట్ లూజ్ అండి. నెక్ డీప్ని బట్టే చెస్ట్ లూజ్ అనేది మారుతూ ఉంటుంది. అంటే మనం తీసుకునే విధానం అనేది మారుతుంది అనమాట. డీప్ నెక్ బ్లౌజ్ వచ్చినాయి అనుకోండి, ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కప్పితే చెస్ట్ వస్తుంది. అదే నెక్ పైకి ఉంటే చంక కింద నుంచి చూసుకోవాలి. సో అవన్నీ చెప్తాను ఈ వీడియోలో, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ఇది two by two play piece అనమాట. మీరు ట్రై చేయాలనుకుంటే టూ బై టూ పీస్ మీద ట్రై చేయండి. నాలుగు ఫోల్డింగ్ అయితే చేసేసాను హ్యాండ్ కటింగ్ కోసము. కింద పట్టీ కోసం అయితే స్కేల్ అంత వెడల్పు అయితే వదిలేసాను అనమాట. హైట్ వచ్చేసి ఐదున్నర ఇంచులు, ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అయితే తీసుకున్నాను. మళ్ళీ ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రైట్గా లైన్ వేసాను. తర్వాత ఆర్మ్ లూజ్ ఎంత ఉందో ఒకసారి అయితే చెక్ చేసుకోండి. బ్లౌజ్ని ఉల్టా తిప్పేసుకుని బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే తీసుకోవాలి. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చింది చూడండి. నాకు వచ్చేసి ఏడు ఇంచులు వచ్చింది. ఏడో నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే మూడు ఇంచులు తీసుకోవాలి చక్క డౌను, అప్పుడు కరెక్ట్గా సరిపోతుంది అనమాట. తర్వాత వచ్చేసి ఈ కార్నర్ కూడా మూడు ఇంచులు వచ్చిందో లేదో చెక్ చేయండి. ఈ క్రాస్గా ఏడు ఇంచులకి మార్కింగ్ వేయండి. ఇలా క్రాస్గా ఏడు ఇంచులకి. హ్యాండ్ లూజ్ వచ్చేసి ఐదు పావు అండి, అంటే పదిన్నర వచ్చింది, ఐదు పావు తీసుకుంటే సరిపోతుంది. ఇలా స్కేల్ తోటి ఇలా స్ట్రైట్గా లైన్ వేసుకోండి. కింద పట్టి దగ్గర మాత్రం ఇలా స్ట్రైట్గా ఉండాలి, తర్వాత ఇలా క్రాస్గా ఉన్నా పర్లేదు. ఆర్మ్ లూజ్ స్ట్రైట్గా చూసుకోండి, ఎంత వచ్చినా పర్లేదు. సగానికి ఒక మార్కింగ్ వేసుకుని ఇక స్ట్రైట్గా ఇలా లైన్ వేసేసేయండి. ఈ కార్నర్ దగ్గర ఒకటిన్నర ఇంచులు మార్కింగ్ వేయండి, ఎందుకంటే ఏడో నెంబర్ కదా. షోల్డర్ దగ్గర ఏ నెంబర్ అయినా వన్ ఇంచే, షోల్డర్ దగ్గర ఏ నెంబర్ అయినా వన్ ఇంచే. కరువు స్కేల్ తోటి ఇక్కడ చూడండి, ఇది మాట ఒకటిన్నర ఇంచులు. ఏడో నెంబర్తో వస్తే ఒకటిన్నర, ఎనిమిదో నెంబర్తో వస్తే పావుతక్కువ రెండు, తొమ్మిదో నెంబర్తో వస్తే రెండు ఇంచులు. నేను చూపించిన విధంలో కరువు స్కేల్ని తిప్పండి. మళ్ళీ కరువు తిరిగిన చోట స్ట్రైట్గా ఒక లైన్ వేసిన చోట ఒక హాఫ్ ఇంచు లోతు, ఆర్మ్ లూజ్ తగ్గించి మన వైపుకి వన్ ఇంచు. ఇలా కరువు తిరిగింది కదా, స్ట్రైట్గా ఒక లైన్ ఉంది, అక్కడ ఒక ప్లస్ గుర్తు వచ్చింది కదా, అక్కడ కిందకు హాఫ్ ఇంచు, ఆర్మ్ లూజ్ తగ్గించి మన వైపుకి వన్ ఇంచ్ అనమాట. ఇలా తీసుకుంటే మీకు కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఏ సైజ్ వచ్చినా సరే, ఎంత హ్యాండ్స్ పొడుగు వచ్చినా సరే ఇదే మెథడ్ అండి. ఏడో నెంబరు, ఎనిమిదో నెంబరు, తొమ్మిదో నెంబరు. ఏడో నెంబర్ అంటే ఏడు, ఏడు పావు, ఏడున్నర, ఏడు ముప్పావు. ఎనిమిదో నెంబర్ అంటే ఎనిమిది, ఎనిమిదిన్నర, ఎనిమిది పావు, ఎనిమిది ముప్పావు, తొమ్మిది, తొమ్మిదిన్నర, తొమ్మిది ముప్పావు, పది, పదిన్నర అలా అనమాట. నెంబర్స్ ఆధారంగా మనకి మార్కింగ్ అయితే ఉంటుంది మన మెథడ్లో నేర్చుకోవాలి అనుకుంటే. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ లోతు అయితే తీసుకోవాలి. టూ లేయర్స్ని సపరేట్గా తీసుకోండి, ఓకేనా. ఇక చిన్న టక్ ఇవ్వండి, ఇది ఫోల్డింగ్ చేయడానికి ఈజీగా ఉంటుంది. మిడిల్లో ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. టూ లేయర్స్ని సపరేట్గా తీసేసి లోతు అయితే కట్ చేసేయండి. టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోతు కట్ చేసేయండి ఇలా నీట్గా.
ఇప్పుడు బ్యాక్ పార్ట్ కటింగ్ అయితే అయిపోయింది. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్ కటింగ్ అండి. అయితే నేను చెప్పాను కదా, బ్యాక్ పార్ట్కి మాత్రం ఖచ్చితంగా చెస్ట్ లూజ్ అనేది అవసరం అవుతుంది. మన మెథడ్లో మీరు బ్లౌజులు కుట్టి సక్సెస్ అవ్వాలంటే నేను చెప్పిన టిప్స్ ఖచ్చితంగా ఫాలో అవ్వండి. ప్రతి బ్లౌజ్ వీడియో పెట్టడానికి కారణం ఇదే అనమాట. బండ గుర్తులతోటి బ్లౌజులు, చార్ట్తో బ్లౌజులు అనేవి మీరు బిజినెస్కి సెట్ కాదండి, అస్సలు సెట్ కాదు. చార్ట్ తోటి ఒక చార్ట్ ఇచ్చేస్తాను మీకు, ఆ బ్లౌజులు అవి చూసుకుంటూ బ్లౌజులు కుడతాను అంటే మాత్రం బిజినెస్కి అయితే సెట్ కాదు. ఎందుకంటే బాడీని బట్టి కొలతలు మారుతాయి. చార్ట్ అస్సలు వాడకండి. అందుకు నేను ఎవరు అడిగినా కూడా చార్ట్ ఇవ్వ ఇవ్వకపోవడానికి ఇదే కారణం అనమాట. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఫోల్డింగ్ అనేది నా వైపు ఉంది, కింద ఒక వన్ ఇంచ్ వరకు అయితే వదిలేసాను అనమాట. అయితే చెస్ట్ లూజ్ వచ్చేసి వీళ్ళకి ముప్పై ఐదు, నాలుగో భాగం ఎనిమిదిన్నర. నెక్ కింద నుంచి కొలుచుకున్నానండి. బ్లౌజ్ నెక్ ఉంది కదా, దాని కింద నుంచి కొలుచుకున్నాను. అప్పుడు మనకి చెస్ట్ లూజ్ అనేది నాలుగో భాగం ఎనిమిదిన్నర వచ్చింది. ఇప్పుడు ఎక్స్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. బ్యాక్ పార్ట్లో మెయిన్ డాట్ ఉంది కదా, కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. మళ్ళీ స్కేల్ సహాయంతో ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. నెక్ డీప్ వచ్చేసి మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో వీపు పార్ట్ హైట్ ఎంత ఉందో ఒకసారి అయితే కొలుచుకోండి. ఇక్కడ ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అయితే తీసేసుకోండి. తీసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడ ఎనిమిదిన్నరకి మార్కింగ్ వేయండి. ఎక్స్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు తీసుకోండి. ఇది కూడా చెస్టే అనమాట. చెస్ట్ లూజ్ కింద పైన చెస్ట్ లూజ్ వేసుకుంటే ఒక బాక్స్ లాగా రెడీ అవుతుంది, లేదంటే మీకు తక్కువ వచ్చేస్తుంది. ఎనిమిదిన్నర, నేను ఎనిమిది ఇంచులకు వేసినట్టున్నాను, ఎనిమిదిన్నర. ఇది ఎనిమిదిన్నర అనేది వీళ్ళకి చెస్ట్ అనమాట. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. నెక్ వచ్చేసి రెండు మీద ఒక గీత పెడుతున్నానండి. రెండు మీద ఒక గీత అయినా పర్లేదు, రెండు మీద రెండు గీతలు, అంటే ఏడో నెంబర్ కాబట్టి రెండు మీద రెండు గీతలు అయితే పెడుతున్నాను. రెండు మీద రెండు గీతలు. ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు, కింద మూడు ఇంచులు తీసుకోవాలండి. ఎందుకంటే నెక్ అనేది మరీ డీప్గా లేదు కదా, అందుకు మూడు ఇంచులు తీసుకోకపోతే పట్టేసినట్టు ఉంటుంది వెనకాల. ఇలాగ వంగినప్పుడు పని చేసుకునేటప్పుడు చిరిగిపోతాయి అన్నమాట బ్లౌజులు అనేవి. ఇలా కర్వ్ స్కేల్తో నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. నెక్ దగ్గర ఒక పావు ఇంచు వదిలేసాం కదా, దాని పక్కన మనం చిన్న సైజు షోల్డర్ అయితే మార్కింగ్ వేసుకోవాలి. సో మొత్తానికి నేను ఫుల్ షోల్డర్ ఐదు ఇంచులు తీసుకున్నాను. చంక డౌన్ వచ్చేసి ఐదున్నర తీసుకున్నాను. చంక డౌన్ ఐదున్నర, ఫుల్ షోల్డర్ ఐదు ఇంచులు అనమాట. సో వీళ్ళకి ఐదు ఇంచులు ఇస్తే సరిపోతుంది. ముప్పై ఐదు కదా, డీప్ నెక్ బ్లౌజ్ కూడా మరీ కాదు కాబట్టి ముప్పై ఐదు అయితే సైజు వాళ్ళకి, ఈ ఈ సైజు వాళ్ళకి నేను చెప్తున్నాను ఫుల్ షోల్డర్ ఐదు ఇంచులు. ఈ కార్నర్ దగ్గర ఒకటిన్నర ఇంచులు ఖచ్చితంగా ఉండాలి. మామూలుగా అయితే ఒకటి పావు కన్నా కొంచెం ఎక్కువ ఇస్తే సరిపోతుంది, కానీ డీప్ నెక్ కాదు కాబట్టి ఒకటిన్నర ఇంచులు ఇవ్వాలి, లేదంటే పట్టేస్తుంది. ఇలా కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. నెక్ పైకి ఉన్న వాళ్ళకి చెప్తున్నాను. షోల్డర్ కింద కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని కింద నుంచి కొలుచుకుంటే నాకు ఏడో నెంబర్ అనేది మ్యాచ్ అయిపోయిందండి. నడుము లూజ్ వచ్చేసి నాలుగో భాగము ఏడున్నర, దాటు కోసం వన్ ఇంచు కప్పితే ఎనిమిదిన్నర.
సగానికి ఫోల్డ్ చేసి అటు ఒక హాఫ్ ఇంచ్ ఇటు ఒక హాఫ్ ఇంచ్, హైట్ వచ్చేసి మూడున్నర ఇంచులు తీసుకున్నాను. ఇక్కడ నెక్ పైకున్న వాళ్ళకి గమనించాల్సింది ఏంటంటే నెక్ డీప్ అనేది పైకుంటే అంటే ఏడో నెంబరు ఎనిమిదో నెంబర్ అలా ఉందనుకోండి, నెక్ డీప్ ఇంకో ఎనిమిది వచ్చింది ఖర్చులతో కలిపి. తెలుసుకోవాల్సింది ఏంటంటే రౌండ్ తిరిగే చోట, కరువు తిరిగిన చోట ఒకటిన్నర ఇంచులు, ఎల్ షేప్ దగ్గర ఒకటిన్నర ఇంచులు ఖచ్చితంగా తీసుకోవాలి. నెక్ రౌండ్ అనేది మీరు మామూలుగా ఈ సైజు వాళ్ళకి నెక్ డీప్ దగ్గర ఒక రెండు ముప్పావు అలా ఇచ్చుకుంటే సరిపోతుంది. కానీ వీళ్ళకి మూడు ఇంచులు ఇవ్వాలి, నెక్ పైకి ఉంది కదా, లేదంటే పట్టేస్తుంది అనమాట. చెస్ట్ లూజు నెక్ కింద నుంచి కొలుచుకోవాలి, ఓకేనా. నెక్ నెక్ కింద నుంచి కొలుచుకుంటేనే మీకు నెక్ చెస్ట్ అనేది వచ్చేస్తుంది, లేదంటే మీకు పట్టేస్తుంది. ఈ విషయాలు బాగా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ చిన్న టక్ ఇవ్వండి, ఇక్కడ కూడా అంతే. అడుగు భాగంలో ఒక మార్కింగ్ వేసేసేయండి. ఇప్పుడు మన హ్యాండ్ కటింగ్ అయిపోయింది, బ్యాక్ పార్ట్ కటింగ్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కటింగ్ అండి. ఫ్రంట్ పార్ట్ కటింగ్ కోసం కోరాస్ నా వైపుకు ఉండాలి. ఇలాగా మన వైపు పెట్టేసుకుని ఈ స్కి ఇలా ఉంది కదా, దీన్ని ఇలాగా ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకుని చక్కగా ఇలా పెట్టేసుకుని చక్కగా లైన్ అయితే వేసేసుకోండి. బ్యాక్ పార్ట్ ఆధారంగా మొత్తం లైన్ వేసేసుకోవాలి. ఇలా బ్యాక్ పార్ట్ ఆధారంగా లైన్ వేసేసుకుని కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఇలాగా ఇలా కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోవాలి. ఈ సైడ్ జాయింట్ కూడా అంతే, ఇక్కడ కూడా అంతే. ఇలాగా ఇలాగ నీట్గా మార్కింగ్ వేసేసుకోండి. మన వైపుకి మన వైపు కూడా ఇలా మార్కింగ్ వేసేసుకోండి. ఇలా స్ట్రైట్గా మార్కింగ్ వేసేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇక్కడ రౌండ్ తిరిగే చోట కూడా అంతే. సో ఇది వదిలేయండి, దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. ఈ కరువు తిరిగిన చోట ఒక హాఫ్ ఇంచు లోతు అయితే తీసేసుకోండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు తీసుకోండి. ఇలాగా ఇలా షేప్ తిప్పేసేయండి ఇలా మొత్తం కూడాని. ఇప్పుడు నెక్ డీప్ అండి. నెక్ డీప్ అనేది మనం తీసుకున్న ఆది బ్లౌజ్ నుంచి అంతా తీసుకోవచ్చు, కానీ వీళ్ళు ఫ్రంట్ పార్ట్ జారిపోతుంది అంటున్నారు కాబట్టి పైన షోల్డర్ ఫస్ట్ లైన్ నుంచి ఐదున్నర ఇంచులకు మార్కింగ్ వేశాను. విడ్త్ అనేది కొంచెం ఒక పావు ఇంచ్ అంత విడ్త్లోకి ఇలా క్రాస్గా మార్కింగ్ వేసుకోవాలండి విడ్త్ అనేది, లేదంటే మనకి నెక్ అనేది పైకి ఉంది కదా, ఇలాగా చెస్ట్ దగ్గర లాగేసినట్టు ఉంటుంది అనమాట. ఓకేనా, ఇది బాగా గుర్తుపెట్టుకోండి. నెక్ పైకి ఉన్నప్పుడు కొంచెం బ్రాడ్గా కట్ చేసుకోవాలి. తర్వాత ఫ్రంట్ పార్ట్ హైట్ ఎంత ఉందో తెలుసుకోవాలంటే మనం తీసుకున్న ఆది బ్లౌజ్ని ఇలా ఉల్టా తిప్పేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి తిన్నగా పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఇలా పట్టేసుకుని ఇలా పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి పట్టుకుని కింద షేప్ బెల్ట్ జాయిన్ చేయడానికి ఎంత ఖర్చు కావాలో అంత పెట్టుకుని మార్కింగ్ వేసుకోండి. నాకు పది మీద ఏడు గీతలు వచ్చింది, పది మీద ఏడు గీతలు. సో పది మీద ఏడు గీతలకైతే మార్కింగ్ వేసాను. ఇలాగా ఇలా స్ట్రైట్గా లైన్ వేసుకోండి. వేసుకున్న తర్వాత నెక్ దగ్గర నుంచి, ఓకేనా, నెక్ దగ్గర నుంచి ఉక్స్ పట్టి పట్టేసుకుని కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేయండి. కింద నుంచి రెండో ఉక్స్కి. ఇప్పుడు మన వైపు నుంచి ఒక రెండించులు, రెండున్న రెండు పావు దాకా తీసుకోవచ్చు. రెండించులు తీసుకోండి సరిపోతుంది. రెండించులు రెండించులు రెండున్నర అయితే ఎక్కువైపోతుందండి, రెండు ఇంచులు. ఒక ఇక్కడ చూడండి ఇక్కడ ఎంత వచ్చింది చూపిస్తాను. నేను కుట్టిన బ్లౌజే. సో రెండు పావు దాకా వచ్చిందండి. రెండు తీసుకోవచ్చు, రెండు పావు తీసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. డాట్కి డాట్కి ఉన్న మధ్యన గ్యాప్ మనం తీసుకున్న ఆది బ్లౌజ్ నుంచి అంత ఇలా షేప్ తిప్పేసే నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచు వదిలేసుకుని ఈ రెండింటి మధ్యలో ఒక మార్కింగ్, ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటే ఇంకొక మార్కింగ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఓకేనా? ఈ సైడ్ జాయిన్ దగ్గర రెండున్నర ఇంచులు ఉండేటట్టు చూసుకుని మిగతా అంతా క్రాస్గా మార్కింగ్ వేసేసుకోవాలి. ఎందుకు వీళ్ళకి ఫ్రంట్ సైడ్ జాయింట్ ఎక్కువ వచ్చింది బ్యాక్ పార్ట్ ఆధారంగా అంటే ఇదే మెయిన్ ప్రాబ్లము, వీళ్ళకి చెస్ట్ అనేది తక్కువ ఉందన్నమాట. అందుకుని సో ఇలా నీట్గా కటింగ్ చేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. నెక్ దగ్గర, చంక దగ్గర కూడా అంతే. సో ఈ రెండో మూడో బ్లౌజెస్ అయితే కొంచెం నేను అడ్డొచ్చేలాగే ఉన్నాయి. తర్వాత మళ్ళీ షూటింగ్ పొజిషన్ మార్చినప్పటి నుంచి బాగుందండి. ఇలా నీట్గా కటింగ్ చేసుకోండి. ఇక్కడ కూడా అంతే, మిడిల్లో చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇలా మిడిల్లో చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇటు సైడ్ కూడా అంతే. అడుగు భాగంలో ఒక మార్కింగ్ అయితే వేసేసేయండి ఇలాగా. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకుని పైన ఒక పావించు వదిలేయండి. ఒక పైన ఒక పావించు టేప్ను వదిలేస్తే మనకి ఖర్చులతో కలిపి వచ్చేస్తుంది. పావించు ఎందుకంటే కింద ఆల్రెడీ ఖర్చులతో కలిపి మనం చూసుకుంటున్నాము. సో రెండున్నర ఇంచులు రావాలండి. ఇలా కొంచెం క్రాస్గా కట్ చేసాను ఎందుకంటే కొంచెం ఎక్కువ వచ్చింది. ఒక పావు ఇంచు వదిలేస్తే ఇప్పుడు రెండున్నర ఇంచులు వచ్చింది. దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. మిగిలిన క్లాత్లో షేప్ బెల్ట్ మన మెథడ్లో కట్ చేసామనుకోండి, ప్రతి క్లాత్ కూడా చాలా యూస్ఫుల్ అవుతుందండి. కటింగ్ చేసే మెథడ్ అనమాట అలా ఉంటుంది. సో కూర ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. మనం మెథడ్ని బట్టే, మనం కట్ చేసే విధానాన్ని బట్టే క్లాత్ అనేది వేస్ట్ అవుతుందా సేవ్ అవుతుందా అనేది ఉంటుందండి. ఎలా పడితే అలా కట్ చేస్తే పాడైపోతుంది క్లాత్ మొత్తం కూడాని. సో ఇలా నీట్గా కట్ చేశాను. పొడుగు వచ్చేసి పది ఇంచులు తీసుకుంటే సరిపోతుంది, అంతకు మించి ఎక్కువ అవసరం లేదు. ఇలాగా పొడుగు వచ్చేసి పది ఇంచులు తీసుకున్నానండి. పది పదిన్నర పర్లేదు, పదిన్నర అయినా పర్లేదు. కానీ ఇక్కడ రెండున్నర, ఇక్కడ మూడు ఇంచులు, ఈ షేప్ దగ్గర రెండున్నర అంతే. ఈ కొలతలు అనేవి ఒక బండ గుర్తుల టైప్ అనమాట. సో వీళ్ళకైతే ఇలాగైతే సెట్ అయిపోతాయి. నేను ఎందుకంటే చాలా బ్లౌజ్ కుట్టున్నాను కదా. అదే మీరు ఆది బ్లౌజ్ నుంచి చూసుకోవాలనుకుంటే టేప్ని ఒక హాఫ్ ఇంచ్ పైకి వదిలేయాలండి, ఎక్కడ ఉక్సు పట్టి వైపుకి. తర్వాత షేప్ దగ్గర కూడా ఒక టేప్ని హాఫ్ ఇంచ్ వదిలేయాలి ఆది బ్లౌజ్ నుంచి చూసుకుంటే. సో ఇంకొక లేయర్ కావాలి మనకి, ఉంటే కట్ చేయండి, లేదంటే వేరే క్లాత్ అని వేసుకోవచ్చు. నా దగ్గర ఉంది. అంటే పైన ఒక లేయర్, కింద ఒక లేయర్ అనమాట. మధ్యలో ఇంకొక లేయర్ వేయాలి. ప్లెయిన్ బ్లౌజ్ కదా, మధ్యలో వేసే లేయర్ అయితే మాత్రం క్లాత్ అయితే మాత్రం చాలా స్ట్రాంగ్గా ఉండాలి, అప్పుడే షేప్ అనేది నిలబడుతుంది. నేను లైనింగ్ పీస్ వేస్తే రెండు లేయర్స్ వేస్తాను, ఇవి రెండు పీసెస్ కాకుండా. లేదు లంగా క్లాతులు కానీ ఏమైనా కొత్తవి ఉంటే అది ఒకటే లేయర్ వేస్తాను అనమాట. సో అయిపోయిందండి. ఇంకా మీకు కావాలనుకుంటే ఇక్కడే కట్ చేసుకోవచ్చు నెక్ అనేది. వీడియో నచ్చితే లైక్.